కొత్తగా మొబైల్ ఫోన్ కొనే ఆలోచనలో ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం? పాడేరులో కొత్తగా ప్రారంభించిన Vasavi mobiles and gift articles sales and servicing centre కు రండి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్ల మొబైల్ ఫోన్లు అందుబాటులో ఉన్నాయి. ఈఎంఐ సదుపాయం కలదు. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అమ్మబడును, కొనబడును. R T C complex road, Madhuri studio ప్రక్కన, Paderu. Proprietor S Raju, cell number nine double four one three five zero five seven one.
తొమ్మిదవ తరగతి విద్యార్థినిపై నాలుగు రోజులు సామూహిక అత్యాచారం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోనికొచ్చింది. విద్యార్థిని తల్లిదండ్రులు న్యాయం కోసం చింతపల్లి పోలీస్ స్టేషన్ కు వెళ్తే ఇరవై రోజులు కావస్తున్నా కేసు నమోదు చేయలేదని బాధిత కుటుంబ సభ్యులు శుక్రవారం పాడేరు స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కు ఫిర్యాదు చేసి అర్జీ సమర్పించారు. ఘటనకు సంబంధించి బాధిత విద్యార్థిని బంధువులు అందించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. చింతపల్లి మండలంలోని ఒక బాలికల ఆశ్రమ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని అనారోగ్యం బారిన పడటంతో స్వగ్రామం వెళ్ళింది. సెప్టెంబర్ ఐదవ తేదీన లంబసింగి గ్రామానికి చెందిన వైష్ణవి అనే డిగ్రీ విద్యార్థిని బాధిత బాలిక ఇంటికి ద్విచక్ర వాహనంపై వచ్చి తొమ్మిదవ తరగతి చదువుతున్న బాలికను తన వెంట తీసుకెళ్లింది. కొద్ది దూరం వెళ్ళాక తోటమామిడి గ్రామ వాలంటీర్ పాంగి కృష్ణ బైక్ ఎక్కాడు. ముగ్గురు పల్సర్ బైకుపై నర్సీపట్నం చేరుకున్నారు. కొద్ది సమయం తర్వాత జి మాడుగుల మండలం వంజరి గ్రామానికి చెందిన నాయుడు అనే యువకుడు రావడంతో నలుగురు కారులో విశాఖపట్నం వెళ్లారు. విశాఖలో ఒక గదిలో బాలికను బంధించి ఇరువురు యువకులు తనపై అఘాయిత్యానికి పాల్పడినట్లు, అరిస్తే చంపేస్తామని బెదిరించినట్లు, ఇలా మూడు రోజుల పాటు బాలికపై అత్యాచారం జరిపిన ఇరువురు ఆపై నాలుగవ రోజు నర్సీపట్నం తీసుకుని వచ్చి ఒక లాడ్జిలో దింపి లాడ్జి నిర్వాహకుని ద్వారా వంద రూపాయలు ఇప్పించి పరారయ్యారని, తమ కుమార్తె కోసం అన్వేషిస్తున్న సమయంలో అస్వస్థతతో ఉన్న కుమార్తెను చూసి తల్లడిల్లారు. బాధిత బాలిక జరిగిన విషయాన్ని చెప్పడంతో కుటుంబ సభ్యులు, బంధువులు లంబసింగి నర్సీపట్నం లాడ్జ్ బాలికను మూడు రోజులు ఉంచిన ఇంటికి తీసుకువెళ్లి విచారణ జరిపినా ఎటువంటి న్యాయం జరగకపోవడంతో చివరకు గత నెల పదమూడవ తేదీన చింతపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, పూర్తి వివరాలు తెలిపామని, అత్యాచారం జరిపిన ఇద్దరు యువకులు వివరాలు, వెంట తీసుకెళ్లిన లంబసింగి యువతి వివరాలు స్పష్టంగా ఇచ్చినా రేపు ఎల్లుండు అంటూ తమను తిప్పారంటూ తమకు న్యాయం జరగలేదని, నిందితులను కఠినంగా శిక్షించాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన వారిలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు బాలకృష్ణ, సిపిఐ పార్టీ నాయకుడు చంటిబాబు ఉన్నారు.
నమస్కారం అండి, నా పేరు రాజ్బాబు అండి.
ఈ ఆశ్రమ పాఠశాల నైన్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయిని అ- అత్యాచారం జరిగిందండి. ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఫ్రెండ్, అదే అమ్మాయి ఫ్రెండ్స్ ద్వారాన ఒక తీసుకెళ్ళడం జరిగిందండి. ఆ ఇద్దరు ఇద్దరు అమ్మాయిని పాడు చేయడం జరిగిందండి నర్సి నర్సీపట్నము పరిధిలో. అలాగే వైజాగ్లో కూడా తీసుకెళ్ళి అమ్మాయిని ఉమ్, పాడు చేయడం జరిగిందండి. పద పదమూ పన్నెండవ తేదీన అమ్మాయి దొరికిందండి మా పేరెంట్స్ వారికి. ఆ తర్వాత పదమూడవ తేదీన చింతపల్లి మండలం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసాము ఫిర్యాదు చేసాము. ఆ తర్వాత వారు నెల రోజుల నుంచి కూడా తిప్పుతూనే ఉన్నారండి. ఇ- నెల రోజుల నుంచి తిప్పి తిప్పి మాకు అక్కడ చింతపల్లిలో న్యాయం జరగలేదని మేము అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏలో వచ్చి మేము స్పందన కార్యక్రమంలో కలెక్టర్ వద్దకు మేము వచ్చామండి. కలెక్టర్ గారు న్యాయం చేస్తారని, అలాగే ప్రభుత్వం వారు కూడా ఈ బాలికని న్యాయం చేస్తారని కోరుతున్నాము.
నా పేరు కాదేశ్ చంటిబాబు, పాడేరు మండల కార్యదర్శి, సిపిఐ. చింతపల్లి మండలం పాఠశాలలో నైన్త్ నైన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థిని, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఒక ఆవిడ పరిచయంతో బయటకు తీసుకొని వెళ్ళి ఒక ఇద్దరు దుడంగులను అప్పచెప్పడం జరిగింది. ఆ అప్ప అప్పచెప్పడంతో వైజాగ్ నర్సీపట్నము లాడ్జుల్లో తీసుకుని ఆమె ఆవిడని అత్యాచారం చేయడం జరిగింది. వాళ్ళు నర్సీపట్నము బస్ స్టేషన్లో ఉండి తన తల్లిదండ్రులకి ఫోన్ చేసింది. ఫోన్ చేయడంతో జరిగిన విషయం తల్లిదండ్రులు అడిగి తెలుసుకున్నారు. నాకు ఇలాగే ఇద్దరు దుడంగులు ఇలా తీసుకెళ్ళి అత్యాచారం జరగడంతో చింతపల్లి పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు చేయడం జరిగిన సో పదమూడు తారీఖు అక్కడ అధికారులు ఎటువంటి స్పందన అనేది లేదు. నెల రోజుల పాటు తిరిగి తిరిగి న్యాయం జరగపోగా అల్లూరి సీతారామరాజు పాలేరు మండలంలో ఐటీడీఏ గ్రీవెన్స్లో రావడం జరిగింది. ఆ, జిల్లా కలెక్టర్ తగిన న్యాయం జరుగుతుందని ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది.